హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్న సంగతి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక కామెంట్తో మీ వాల్యుబుల్ సజెషన్ అయితే నాకు తెలియజేయండి. ఇది వచ్చేసి బాబు బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. బాబు బర్త్డేని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 4 ఆ టైంకి మార్నింగ్ వచ్చేసి బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్ అయితే హాలిడే తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇచ్చుకోవాలి అనేసి అన్నాడు అనమాట. అందుకని చెప్పేసి వాడిని అయితే స్కూల్కి పంపించేశాను. స్కూల్ నుంచి వచ్చేసాక లంచ్ చేసేసి మేము 3కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి 4 అయిందనమాట. బాబుకి వచ్చేసి నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే విషయం, ఒక నీకు 10 ఇయర్స్ వరకు మాత్రమే బర్త్డేస్ చేస్తాము, నువ్వు ఎలా అనుకుంటే అలా. అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలంటే ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ని ఇంటికి పిలుద్దామా, హోటల్లో తీసుకెళ్దామా, ఇటువంటి సజెషన్స్ అన్నీ వాడివే, వాడి ఇంట్రెస్ట్ ప్రకారమే చేద్దాము. ఎందుకంటే చిన్న వయసు, వాళ్ళకు ఒక వేరే పిల్లల బర్త్డేలకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మైండ్లో కొన్ని ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. అంటే మనకే ఉంటుంది కదా బర్త్డే వస్తుంది ఏమిస్తారు అన్నట్టు కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా పిల్లలు కాబట్టి, అవి ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటాయి బర్త్డే అనేసరికి. అందుకని చెప్పేసి వాడికి 10 ఇయర్ వరకు నీకు ఎలా నచ్చితే అలా, నువ్వు ఎలా కోరుకుంటే అలాగే చేస్తామని చెప్పేసి అయితే చెప్పాము. ఎప్పుడైతే నువ్వు ఇంకా కొంచెం పెద్ద అవుతావో ఇంకా బర్త్డేస్ అనేది వద్దు, అది మనీ వేస్ట్, దాన్ని ఆ మనీని ఇంకొకరికి హెల్ప్ చేస్తే చాలా మంచిది, ఈ విధంగా మనం చేసుకుందాం అని చెప్పేసి వాడికి చిన్నప్పటి నుంచే మైండ్లో వేస్తూ ఉన్నాం అనమాట. అందువల్ల ఈసారి బర్త్డేకి అయితే వాడు నాకు ఇలా చేయండి అలా చేయండి అని ఏమీ చెప్పలేదు, వాడంతట వాడే చెప్పాడు. అమ్మ నేను ఇప్పుడు 11 ఇయర్ కంప్లీట్ చేసేసుకొని 12కి వచ్చేస్తున్నాను కాబట్టి నాకు ఇంకా బర్త్డే చేయొద్దు అని చెప్పేసి వాడంతట వాడే చెప్పాడు. అందుకని చెప్పేసి చాలా హ్యాపీ ఆ మాటకి. ఇంకా వచ్చేసి అందుకని ఇక్కడికి వచ్చేసాం అనమాట, ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అనేసి పిల్లలకి మాకు తోచినంతలో ఇద్దామని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి చిన్నపిల్లల అనాథాశ్రమము. ఇందులో 3 ఇయర్స్ నుంచి పిల్లలు ఉన్నారండి. అంత చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు అనాథలు. ఇక్కడ వీళ్ళు అయితే చాలా బాగా ట్రీట్ చేస్తారు, మంచి క్రమశిక్షణ చాలా బాగా నేర్పిస్తారు. అసలు ఏంటంటే ఇది 2018లో నాకు ఒక అక్క చెప్పింది, నాకు ఫ్రెండ్ అనమాట. ఆ అక్క చెప్పింది ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి, తనతో పాటు ఒకసారి నేను వచ్చాను. తను ఒకసారి ఇలాగ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే తనతో పాటు నేను వచ్చాను అనమాట. అప్పుడు తెలిసింది నాకు ఇక్కడ ఇది ఉంది అని చెప్పేసి. అప్పటి నుంచి ఏవైనా చిన్న అకేషన్స్ ఉంటే మేము వస్తూ ఉంటాము, ఏదైనా మాకు తోచినంత వరకు ఇస్తూ ఉంటాం అనమాట. యాక్చువల్గా మా బర్త్డేలు అంటే నా బర్త్డే, ఆయన బర్త్డే, మా యానివర్సరీలు అయితే మేము కొంచెం ఏముండదు కదా, పెద్దవాళ్ళం కాబట్టి సింపుల్గా చేసేసుకుంటాం కాబట్టి ఎంతో కొంత మనీ అలాగా ఇక్కడ వచ్చేసి మేము డొనేట్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇప్పుడు పిల్లల బర్త్డేలు కూడా ఇంకా బాబు పెద్దాడయ్యాడు కాబట్టి వాడు ఒప్పుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఇలా కంటిన్యూ చేస్తున్నాం అనమాట.
యాక్చువల్గా వీడి బర్త్డే జనవరి 19 అంటే వింటర్ సీజన్ బాగా ఎక్కువగా ఉంటుంది. మా ప్లానింగ్ వేరే అనమాట. అది మేము ఇంకొకలా అనుకున్నాము, అలా చేద్దామని చెప్పేసి వాళ్ళతో డిస్కస్ చేసాము, ఇలా ఇలా అనుకుంటున్నాము అని చెప్పేసి. మేము చెప్పిన ప్రతిదీ కూడా పిల్లల దగ్గర ఉన్నాయండి. 1 or 2 కూడా ఉన్నాయి, స్వెటర్స్, బ్లాంకెట్స్ ఇలా ఉన్నాయి పిల్లల దగ్గర. ఇంకా మళ్ళీ సేమ్ ప్రోడక్టే మీరు ఇస్తే వేస్ట్ అవుతాయి, మాకు యూజ్ అయ్యేవి ఇస్తే బాగుంటుంది, మాది ఒక చిన్న సజెషన్ మాత్రమే, మీకు నచ్చితే అదే ఇవ్వండి అని వాళ్ళు చెప్పారనమాట. సరే వాళ్ళకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అదే ఇస్తే బెటర్ కదా, వేరే ఇచ్చే కన్నా అని చెప్పేసి ఇంక మళ్ళీ ప్లానింగ్ అంతా మార్చేసామన్నమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే రేషన్ చెప్పారు, అదైతే మాకు రెగ్యులర్గా అవసరం ఉంటుందని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా అందుకని రేషన్ తీసుకున్నాము. డిన్నర్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఆ రోజు ఏంటంటే మాకన్నా ముందే ఇంకొకరు వచ్చేసి చెప్పారంట డిన్నర్కి పిల్లలకి, అందుకని చెప్పేసి వద్దండి డిన్నర్ అన్నారు. అందుకే ఈవినింగ్ స్నాక్ ఇలా సమోసా పెట్టేశాము. ఈ పిల్లలు కూడా యూనిఫామ్స్ అలా రెగ్యులర్గా చాలా క్రమశిక్షణగా నేర్పిస్తారు. వీళ్ళని ఏంటంటే ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూల్లో చదువు చెప్పిస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి వచ్చే ట్రస్ట్ అమౌంట్ ఉంటుంది కదా, వాటిని అన్నిటితో వీళ్ళైతే పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివిస్తున్నారు. చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ లోకల్ గుజరాతీ మీడియం వాళ్ళు. ఆ పిల్లలు చాలా తక్కువ, ఒక 5-6 మెంబర్స్లా ఉంటారు. ఇంకా ఈ పిల్లలే వాళ్ళ స్కూల్ టైమింగ్ అయ్యి వీళ్ళు వచ్చారు. మిగతా కొంతమంది అయితే ఇంకా స్కూల్లోనే ఉన్నారు, ఇంకా స్కూల్ నుంచి రాలేదన్నమాట. ఇక్కడ స్ట్రెంత్ వచ్చేసి 23 మెంబర్స్.
સાથે જમીએ, સાથે રમીએ, સાથે કરીએ કામ, સાથે કરીએ કામ. કાયમ રહેજો અમારી સાથે, કાયમ રહેજો અમારી સાથે. ઘર ઘર વસતા શ્રી ભગવાન, ઘર ઘર વસતા શ્રી ભગવાન. ચાલો ભગવાન જમવા, ચાલો ભગવાન જમવા. ઓમ ભૂર્ભુવસ્સઃ, ઓમ ભૂર્ભુવસ્સઃ, તત્સવિતુર્વરેણ્યં, તત્સવિતુર્વરેણ્યં, ભર્ગો દેવસ્ય ધીમહિ, ભર્ગો દેવસ્ય ધીમહિ, ધિયો યો ન પ્રચોદયાત્, ધિયો યો ન પ્રચોદયાત્.
చూసారు కదా పిల్లలు ఎంత బాగా ప్రేయర్ చెప్పేసి ఎంత బాగా క్రమశిక్షణగా ఉన్నారో. చాలా సైలెంట్గా ఉంటారు. పెద్దవాళ్ళు ఎవరన్నా వచ్చేసరికి చాలా సైలెంట్గా ఉంటారు. నాకైతే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తాక. ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని కాదండి, మనకి వచ్చిన దాంట్లో ఎంతో కొంత, మనకు ఒక రూపాయి వస్తే 10 పైసలు మనం షేర్ చేసినా సరే మనలాంటి వాళ్ళు ఇంకో కొంతమంది 10 పైసలు 10 పైసలు చేశారంటే 1 రూపాయి అయిపోతుంది కదా. అలా అనమాట. షేరింగ్ ఉంటే చాలా మంచిది. మన పిల్లలకు కూడా అదే నేర్పించుతూ ఉండాలి. పిల్లలకి ఎలా షేర్ చేయాలన్న విషయం అయితే తప్పకుండా నేర్పించాలి. ఇది నా ఒపీనియన్, మా హస్బెండ్ ఒపీనియన్. మేమైతే ఇలాగే ఫాలో అవుతూ ఉంటాము. ఇక అక్కడ నుంచి ఆ కార్యక్రమం అంతా చూసుకొని మళ్ళీ బ్యాక్ అయిపోయాము ఇంటికి. పిల్లలు కాబట్టి కేక్ కటింగ్ అయితే ఉండాలి. ఇంకా మరీ అన్నీ ఒకేసారి బంద్ చేసామంటే వాళ్ళ మనసు నొప్పించుకుంటుంది అనమాట.
మనం హెల్ప్ చేయాలనుకోవాలి కానీ మన పిల్లలు బాధ పెట్టాలనుకోకూడదు. అది కూడా ఆలోచించాలి ఒకసారి అయితే. ఇంకా అందుకని చెప్పేసి కేక్ పట్టుకొని హోటల్కి అయితే వచ్చేసాము మేము. ప్లస్ మా పక్కింటి ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీని మీరు చాలాసార్లు చూస్తూ ఉంటారు కదా, మేము కొంచెం క్లోజ్గా ఉంటాం కాబట్టి ఇంక ఇద్దరం వచ్చేసాము. ఇంకా వాడు నచ్చిన కేక్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు. కొన్ని డిజైన్ అంటే మేము కొన్ని డిజైన్స్ చూపిస్తాము, డిజైన్స్ చూపిస్తే అందులో వాడు సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. ఈసారి కేక్ అయితే కొంచెం డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నాడు. మీరు కూడా చూడండి ఈ నేనైతే వీడియో లాస్ట్ వరకును. ఇది వచ్చేసి కొత్తగా హోటల్ అనేది ఓపెన్ అయ్యింది, అర్మయా అని చెప్పేసి. నాకేంటంటే వెళ్ళిన హోటల్కి మళ్ళీ రిపీటెడ్గా వెళ్ళడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అంటే అన్నీ చూడాలి అన్న క్యూరియాసిటీతో ఉంటానన్నమాట నేను. ఇది కొంచెం కొత్తగా స్టార్ట్ అయ్యిందని విన్నాను, అందుకని చెప్పేసి ఈయనతో చెప్పాను ఈసారికి అయితే మాత్రం అక్కడికి వెళ్దాము అని చెప్పేసి. ఎందుకో నాకు రిపీటెడ్గా ఒకటే చేయడం అంటే ఇష్టం ఉండదు, మార్చేస్తూ ఉంటాను కొన్ని కొన్ని విషయాలు. నా ఇంట్లో కూడా కొన్ని కొన్నివి ఇక్కడ అక్కడ పెట్టేస్తూ ఉండడం, ఇలా మార్చుతూ ఉండడం, ఇలా నాకు మార్చడం చేంజ్ చేయడం అంటే నాకు ఇష్టం. ఒకే లైఫ్ స్టైల్లో మూవ్ అవ్వాలంటే నా వల్ల కాదనమాట. కొంచెం చేంజింగ్ ఉంటేనే కొత్తదనం ఉంటుంది లైఫ్లో అని నేను భావిస్తూ ఉంటాను. నేను అలాగే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. ఈ హోటల్ వచ్చేసి అర్మయా అనమాట. ఇందాక మేము వచ్చాం చూసారు కదా, సెంటర్ పాయింట్ అది. రెండు పార్టేషన్గా చేశారనమాట. ఒకవైపు వచ్చేసి ట్రెడిషనల్, ఒకవైపు వచ్చేసి ఇలా ఉంటుంది. ఆ ట్రెడిషనల్ అయితే మొత్తం మన గుజరాత్ కచ్లో ఉండే ట్రెడిషనల్ ఫుడ్ థాలీ ఆ టైప్లో ఉంటుంది. ఇక్కడైతే పంజాబీ ఐటమ్స్, స్టార్టర్స్ అలా ఆర్డర్ పెట్టుకునే అలా విధంగా ఉంటుందన్నమాట. అయితే మేమైతే ఇటువైపు వచ్చేసాం. మా చెరిబాబు వచ్చేసి ఇదే సెలెక్ట్ చేసుకున్నాడు, నాకు ఇటే కావాలని చెప్పేసి. ఇంకా అయితే ఇటువైపు అయితే వచ్చేసాం అనమాట. సూపర్ ఉందండి నిజంగా అయితే. అక్కడ వ్యూ అంతా చాలా బాగా నచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉంది. కొత్తది కదా, అది కాక కొత్తది ఎప్పుడు కొత్తగానే అనిపిస్తుంది. అక్కడ ఆ ట్రీ కూడా కింద ఉంది కదా, అదంతా ఒరిజినల్ ట్రీ. అక్కడ ఉండే లీవ్స్ అన్నీ కట్ చేసేసారు. కట్ చేసేసి అక్కడ ప్లాస్టిక్వి రెడ్ ఫ్లవర్స్ అగోండి ఆ ట్రీ అవన్నీ స్టిక్ చేశారనమాట. చాలా యూనిక్గా భలే ఉందనమాట. ఇక్కడ ఏంటంటే అదే రోజు చెర్రీ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అవుతుంది ఇదే హోటల్లో. వాళ్ళు కూడా అక్కడ వచ్చారు. ఇంకా వాడు వాళ్ళతో కూడా కలిసి హాయ్ హలో ఫొటోస్ అన్నీ చెప్పేసుకున్నాడు అనమాట. ఇంకా ఇదిగోండి ఇదే కేక్ వాడు సెలెక్ట్ చేసుకున్నది. కేక్ ఎలా ఉందో మాత్రం కామెంట్ అయితే చేయండి అనమాట. వాడికైతే చాలా బాగా నచ్చి సెలెక్ట్ చేసుకున్నాడు. ఫ్లేవర్ కూడా భలే ఉంది, చాలా బాగా చేశాడు. బ్లూబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాం ఈసారి.
ఇంకా కేక్ కటింగ్ కూడా అయిపోయింది. అక్కడ అదే అనమాట, వాడు కేక్ కట్ చేసేసి ఫస్ట్ నాకే పడుతున్నాడు. అందుకని చెప్పేసి వాళ్ళ పప్ప వచ్చేసి ఇంక ఇప్పుడు కూడా అమ్మేనా అనేసి, అంటే అంటారు కదా మగపిల్లడికి అమ్మ మీద ఉంటుంది, ఆడపిల్లకి తండ్రి మీద ఉంటుంది అని చెప్పేసి. నిజంగా అది నిజమేనండి. అనుకోకుండా అది అలా కలిసిపోతూ ఉంటాయి. బాబు ఎప్పుడు నా సపోర్ట్, పాప వచ్చేసి ఎప్పుడు వాళ్ళ డాడీ వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే ఇంకా సూప్, ఫ్రెంచ్ ఫ్రైస్, నూడిల్స్ అలా అనమాట. ఇంకా సిజ్లర్స్ ఒకటి, సిజ్లర్స్కి బాగా ఎడిట్ అయిపోయామండి. ఇంకా ఏ హోటల్కి వెళ్ళినా మాత్రం సిజ్లర్స్ అయితే లేకుండా ఫుడ్ అయితే కంప్లీట్ అవ్వట్లేదు. అంత బాగా ఇష్టపడిపోయాయి ఇంకా వాటి మీద అన్ని సిజ్లర్స్ టేస్ట్ చూడాలని చెప్పేసి. పిజ్జా వచ్చేసి రాజ్మాతో చేసిన పిజ్జా ఇచ్చారు, అబ్బా సూపర్ ఉంది. ఇంక ఇలా టోటల్గా ఫుడ్ అయితే 5 స్టార్ అనమాట, 5 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు, అంత బాగుంది ఫుడ్ అయితే మాత్రం. ఇంకా ఫైనల్గా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అసలైంది ఏంటంటే సోంపు. మేము ఎక్కడ ఏ హోటల్కి వెళ్ళినా సరే ఆ సోంపు డబ్బానైతే ఖాళీ చేసుకొని వస్తాము. మా పిల్లలు అయితే ఇద్దరు కూడా చెరువు గుప్పట్లు పట్టుకొని మరి వచ్చేస్తారు. ఇక్కడైతే సోంపు ఈ పెట్లు నాకు బాగా నచ్చాయి. ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఇన్ని పెట్లు ఉన్నాయి కదా, అన్ని వెరైటీ సోంపులు పెట్టారు, అన్నీ టేస్ట్ చేసేసి వచ్చేసాము. ఇంకా వీడియో ఎలా ఉందో మాత్రం కమెంట్ చేయండి. For more video subscribe my channel. Thank you for watching. మళ్ళీ ఇంకా వీడియోతో.